టీ ఇరవైదు ఎమ్మెల్డి కెపాసిటీ ప్లాంట్ కన్స్ట్రక్షన్ కూడా చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ కవర్ అయిపోతాయి ఇప్పుడు ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ ఆపరేషన్ అవుతుంది ఇది ఫుల్ ఆపరేట్ అవుతుంది చేసిన వాటర్ పంపిస్తున్నారు సార్ ఒక ఫైవ్ ఎంఎల్డి శ్రీకాళస్తు పై స్పల్ తీసుకుంటున్నారు సార్ ఒక ఎయిటీన్ ఎంఎల్డి మన ఫార్మర్స్ యూస్ చేసుకుంటున్నా సార్ రెస్ట్ అంతా మనం వదిలేస్తున్నాం సార్ ఎక్కడ వదిలిపెడుతున్నారు అంటే ఇక్కడ చెరువులు రివర్స్ ఉన్నాయి సార్ అందులోనే వదిలేస్తున్నాం చెరువులు అన్ని ఫిల్ అవుతున్నాయా అన్ని ఫిల్ అవ్వడం కాదు సార్ కొంచెం ఎంతవరకు వేస్ట్ కాకుండా పంపిస్తున్నారు మనకి ట్వంటీ ఫైవ్ ఎమ్ఎల్డీ తిరుపతి నుంచి సార్ వచ్చే రీటెడ్ వాటర్ ఆల్మోస్ట్ ఆల్ యూజ్ రీయూజబుల్ ఫర్ కల్టివేషన్ ఆర్ అంటే ఒక్కటి ఇక్కడ ఇష్యూ ఏంటి సార్ వివోడీ సెవెంటీ ఎయిటీ వస్తుంది సార్ మనకి ఇప్పుడు కొత్త ట్రీట్మెంట్ ప్లాంట్ ఇది ఎస్టికె అండ్ కన్స్ట్రక్షన్ ఎస్బిఐ టెక్నాలజీ స్మార్ట్ సిటీ కింద స్టార్ట్ చేస్తాం సార్ ట్వంటీ ఫైవ్ మండి అది టెన్ లోపల ఉంటుంది సార్ విఓడీ వి లవ్ టు డూ ఇట్ విఓడీ అవుట్ టు రెడ్యూస్ మనము నేనేమంటానంటే మేము ట్రీట్ చేస్తున్నామని మళ్ళీ నీళ్లు ఆ నీళ్లు వదిలిపెట్టడం కాదు స్ట్రీట్ లియర్ ఆ నామ్స్ ఏవైతే ఉన్నాయో యూ ఫాలో దట్ నామ్స్ ఇట్ ఇది ఇంటర్నేషనల్ సిటీ ఇది స్పిరిచువల్ సెంటర్ ఎండ్ టు ఎండ్ సొల్యూషన్ ఐ వాంట్ హ్యావ్ అవుట్లెట్ పోయినప్పుడు అది యాజ్ ఈ సింగపూర్లో దే ఆర్ యూజింగ్ ఫర్ బాత్ ఎవ్రీథింగ్ డ్రింకింగ్ కూడా ఆ స్టేజ్లో ఉంటాయి మీరు కూడా అది వీలో పెట్టుకొచ్చేయండి ఏం చేస్తారో కోట్ చేయండి టెక్నాలజీ అన్నీ ఇంట్రాక్ట్ కానీ మొత్తం ట్రీట్మెంట్ ప్లాంట్స్ స్మార్ట్ సిటీ ప్రొజెక్ట్ కింద శాంక్షన్ అయింది ఇది డ్రై వేస్ట్ ప్లాంట్ సార్ మనకి స్మార్ట్ సిటీ కింద కట్టాము ఇది వెడ్ వేస్ట్ ఒకటి కంపోస్ట్ ప్లాంట్ సార్ ఇది బయోమెథినేషన్ అండ్ పీపీపీ సార్ ఇది బయో సిఎన్జి ప్లాంట్ ఫిఫ్టీ టన్స్ పర్ డే కెపాసిటీ సార్ ఇది కన్స్ట్రక్షన్ అండ్ డెమాలిషన్ వేస్ట్ ప్లాంట్ సార్ ఇది ఎయిటీ టన్స్ పర్ డే కెపాసిటీ మొత్తం టూ నైంటీ ఏకర్స్ క్యాంపస్ టూ నైంటీ ఏకర్స్ లో ఇక్కడ సెగ్రిగేషన్ కాకుండా సర్కులర్ ఎకానమీ ఆల్మోస్ట్ అదే సర్కులర్ ఎకానమీ దీన్ని కరెక్ట్గా ప్లాన్ చేసి మీరు అన్నీ కూడా వేస్ట్ ఇదంతా కూడా బయట వచ్చేటివి కూడా ఏమన్నా వాడచ్చు మనకి డోర్ టు డోర్ కలెక్షన్ ఉండేదంతా సార్ కార్పెట్ ట్రాన్స్ఫర్ స్టేషన్స్కి వస్తుంది అక్కడ నుంచి క్యాప్సూల్స్లో మనకి ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ సప్లై చేస్తున్నాం సార్ నాకు రోడ్ రోడ్ కూడా మళ్ళీ స్టార్ట్ చేశారు సార్ మధ్యలో వైసీపీ హాఫ్ ఇది డ్రై వేస్ట్ ప్లాన్ సార్ మెటీరియల్ రికవరీ ఫెసిలిటీ స్మార్ట్ సిటీ కింద సెవెన్ ఫోర్స్తో కట్టాము సార్ ఇది ఓఎన్ఎం బై ఎంఎం ట్రేడర్స్ వర్క్ చేస్తున్నాం సార్ ఇన్స్టాల్ కెపాసిటీ హండ్రెడ్ ఫార్టీ టు ఫిఫ్టీ టన్స్ మనము అది ప్రాసెసింగ్ సార్ సో ఈ రీసైక్లబుల్స్ వచ్చినవి ద సెల్లింగ్ టు రీసైక్లర్స్ ఇప్పుడు ఎంతవరకు మీ దగ్గరకు వచ్చేటప్పుడు రీసైక్లింగ్ హౌ మెనీ మెటీరియల్ వాట్ ఇస్ ది క్వాంటిటీ యూఆర్ తీసేది డిఫరెంట్ క్లాసిఫికేషన్ హౌ మచ్ మెటీరియల్ యు ఆర్ యూసి సర్కుల్ ఎకానమీ తీసుకుంది సార్ అరౌండ్ ట్వెల్వ్ క్యాటగిరీస్ డీఆర్ఎగ్రెస్ట్ సార్ ఇలా జూన్ నెల తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ థర్టీ టన్స్ డిఫరెంట్ రీసైక్లబుల్స్ తీశారు సార్ ఆటో రూపీస్ దోన్ ట్వంటీ వన్ ల్యాక్ రెవెన్యూ సార్ ఈ ఎంఆర్ఎఫ్ నుంచి రికవర్ చేసిన రీసైక్లబుల్స్ బయట కాబట్టి ట్వంటీ వన్ ల్యాక్ రెవెన్యూ అనిపిస్తారు సార్ అరౌండ్ ఎయిట్ ల్యాక్ దగ్గర పేయింగ్ కార్పొరేషన్ సార్ పర్ కేజీ టూ రూపీస్ చెప్పినా కార్పొరేషన్ కూడా పే చేస్తున్నారు సార్ క్యాపిటల్ కాస్ట్ కార్పొరేషన్ పెట్టారు సార్ ఆపరేషన్ ప్రైవేట్ ఏజెన్సీ చేస్తారు మనకి ఇది యాక్చువల్లీ యాక్చువల్లీ ఇప్పుడు కంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉంది అది కారణం ఏంటంటే సార్ ఒక్కసారి మిక్సప్ అయితే మళ్ళీ తీసుకొచ్చి సెగ్రిగేట్ చేస్తే కంటామినేట్ ఉంటాయి మీరు ప్లాస్టిక్ కానీ రీసైకిల్ చేసే వ్యక్తులు కంటామినేట్ అయితే దాని దానికి వాల్యూ ఉండదు సో అప్పుడు డోర్ టు డోర్ సెగ్రిగేషన్ ఉంటేనే ఎఫెక్టివ్గా పనిచేస్తాయి ఇప్పుడు మనకు అది హండ్రెడ్ పర్సెంటే లేదు కాబట్టి మిక్సప్ అయిన వేస్ట్ ఇక్కడ చేయలేకపోతుంది ఇట్ అట్మోస్ట్ ఎఫిషియంట్లీ ఇప్పుడు ఉదాహరణకి మీరు ఇక్కడ ఉన్నారు ఇక్కడ మీకు ప్రాబ్లం ఉంటే ఏదైతే రీసైక్లింగ్ ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా మీకు చాలా వరకు డోర్ టు డోర్ కలెక్షన్ పూర్తి చేస్తాం ఏదైతే రీసైక్లింగ్ ఉపయోగపడుతుందో రీసైక్లింగ్ ఇచ్చి రిమైనింగ్ సెండ్ ఇట్ ఇంకా ఇది ప్లాంట్స్కి సిమెంట్ ఫ్యాక్టరీస్కి వెళ్ళి ఎండ్ టు ఎండ్ ఇప్పుడు అక్కడ ఉంది కుప్పలు కుప్పలుగా ఉంటుంది ఐదు రోజు అంటే సీదా వేస్ట్ ఎక్కడ ఉండకూడదు రియల్ టైంలో రీసైక్లింగ్ వెళ్ళిపోవాలి ఎంతవరకు ఈ కెపాసిటీని పర్ఫెక్ట్ చేసి ఇంకా మ్యూజిక్ ఫర్ ఈ తిరుపతి జిల్లా మొత్తం కూడా సరౌండింగ్ కూడా లాజిస్టిక్ చూసుకొని గెట్ ఇట్ బన్ వర్క్ అవుట్ చేయాలి అదే మన కస్టమర్ మోడల్ని ఇప్పుడు తాళరాస్ ఇవన్నీ కూడా కలిపి నేను చెప్పినట్టు కస్టమర్సర్ అయిపోయి చాలా సరేగా అవసరమైతే ఒక నలభై యాభై కిలోమీటర్లు పెట్టుకొని యూ కలెక్ట్ ఎవ్రీథింగ్ ఎవిటింగ్ అ అంతగా సర్పర్ ఎకానమీ పోవాలి ఇక్కడ చేయలేనిది ఇంకెవరైనా వస్తారా ప్లాంట్స్ పెట్టుకుంటారా టూ హండ్రెడ్ ఏకర్స్ ఉంది అది సెగ్రిగేట్ చేసుకొని కరెక్ట్ కాంపౌండ్ అక్కడ కట్టేసి ఈ మిక్కితే పార్క్ సర్కూర్ ఎకానమీ పార్క్ ఐడిఎం ఆడియో వెయిల్ అంటే బెయిల్ చేసి ఆడియో ప్లేస్ పేపర్లో ఐ చేసి ఐటీఎంపై లీక్తం ఐకా ఇదే I've 이거 리려 이거 리려 줘. 이거 넣어놨더 శ్రీ నన్న నారాయణ గారు ఇప్పుడు మనకు సారీ సారీ మియర్ ఆ మున్సిపల్ సర్టిఫికెట్ ఇయర్ లాట్ సర్టిఫికెట్ పగడ పగడ అప్లై చేస్తుంటాం వెండి అని ఓకే బయమకండి సార్ కాంట్ వి మేకే నారాయణ గారు ఒక ఫంక్షనల్ సర్క్యులర్ ఎకానమీ సెంటర్ గా ఇది ఇంకోటి ఎక్కడుంది మనకు మా అప్పుడు వచ్చిన దాంట్లో ఇది కాకుండా మన స్టేట్ లో వైజాగ్ లో వైజాగ్ లో

ఫిఫ్టీ టన్స్ కెపాసిటీ సార్ ప్రజెంట్ ఫిఫ్టీన్ టు ట్వంటీ టన్స్ వస్తుంది సార్ అరౌండ్ సెవెన్ ఫిఫ్టీ కేజీస్ గ్యాస్ ప్రొడ్యూస్ దీన్ని ఇప్పుడు మీ లెక్క ప్రకారం అక్కడ వచ్చిందంతా కూడా ఇంకా ఇది అవసరం లేదు మీకు ఇది మాత్రం కావాలి సార్ వేస్ట్ ఎనర్జీ అవసరం లేదు తిరుపతికి దీనికి వేస్ట్ అంతా వెస్ట్ వేస్ట్ అంతా డిస్పోజ్ చేయడానికి

ఇక్కడ అరౌండ్ ట్వంటీ టూ టన్స్ ప్రాసెస్ చేసి పర్ డే సెవెన్ ఫిఫ్టీ కేజీస్ చేస్తున్నారు సార్ ఒక్కొక్క కేజీ సెవెంటీ సిక్స్ రూపీస్ కి ఈ హోటల్స్ కి వాళ్ళకి అమ్ముతున్నారు సార్ కమర్షియల్ గ్యాస్ వాళ్ళు హోటల్ కొనాలంటే వన్ నాట్ ఫైవ్ రూపీస్ సార్ వాళ్ళకి ఇది గా ఉంది కాబట్టి వీళ్ళు సెవెంటీ ఫిఫ్టీ రూపీస్ కొనుక్కుంటున్నారు సార్ నుంచి తాజ్ హోటల్ ఇలాంటి కి ఇస్తున్నారు సార్ యాక్చువల్లీ లో సార్ నాట్ ఓన్లీ ఇది ఇది కాకుండా వెహికల్స్ కూడా చేయగలిగే కెపాసిటీ ఉంది కానీ నాట్ యుటిలైజ్ రెండు వెహికల్స్

అది వచ్చినప్పుడు ఇక్కడికి హండ్రెడ్ పర్సెంట్ డ్యాస్ట్ కలెక్ట్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్లో వచ్చినప్పుడు ఒకవేళ కానీ ఇండ్ల దగ్గరనే ఉంటే అవుట్పుట్ డిస్పోజ్ కన్వర్ట్ టు కాంపోస్ట్ వాళ్ళ రూఫ్ గార్టీకి అవి వన్ కాన్సెప్ట్ రిమైనింగ్ విల్ కన్ కియర్ ఏదైతే ఉంటాయో అవి ఇక్కడికి వస్తుంది అది ఒకటి కన్వర్ట్ చేయడం గార్బేజ్ నుంచి ఎనర్జీ వెళ్ళిపోదు రీసైక్లింగ్ నుంచి ఈ పార్క్లోనే పెట్టుకొని రీసైక్లింగ్లో మొత్తం ఇంకా మిగిలిన తెప్పించి నియర్ బై వస్తే ఇండస్ట్రీస్ మనం ల్యాండ్ అవాట్ చేసి అది కూడా కంప్లీట్ చేయాలి ఎన్ టు ఎల్ బి మోడల్ పార్క్ యూ కెన్ క్రియేట్ ఈ టూ నైన్ టు త్రీ హండ్రెడ్ ఏకర్స్ యూ కెన్ వర్క్ ఇట్ అవర్ దట్ ఈస్ బెటర్ దీని నుంచి జనరేట్ అయ్యే గ్యాస్ కూడా సార్ వీళ్ళు హోటల్స్కి అమ్ముతున్నారు సార్ సేవింగ్ ఇన్ ఎనర్జీ కన్సంప్షన్ రెండు వాళ్ళకే ఇచ్చి పది రూపాయలు కన్సెషన్కి ఇస్తే బై బ్యాక్ కింద పెట్టండి ది క్రెడిట్స్ కెన్ గివ్ వాడికి గ్యాస్ కావాలి వాడు వెజిటేబుల్స్ వేస్ట్ వస్తుంది వాడు తిరిగి ఇస్తాడు వాడికి ఇంట్రెస్ట్ జనరేట్ కావాలి వాడికి ఇచ్చే దాంట్లో క్రెడిట్స్ పెట్టేసారు మీకు ఎంతని బి ఈజీ ఫర్ అస్ క్యాలిక్యులేట్ చేయండి మాట్లాదు సార్ ఇంతవరకు నా దృష్టి దేరా మీరు ఉండేది కాదు మొత్తం కాంప్లెక్స్ ఉందో నాకే తెలియదు స్టేట్లోనే ఒకటే సార్ టూ నైన్టీ ల్యాండ్ ఉంది ఇంకా చేసుకునే అవకాశం ఉంది ఇప్పుడు స్టార్ట్ చేసేది సార్ స్మార్ట్ సిటీ టూ థౌసండ్ ఎయిటీన్లో అదే అప్పుడు స్టార్ట్ చేసి నేను కూడా మర్చిపోయాను మీరు మర్చిపోయారు సెక్రటరీ సార్ ఎక్సలెంట్ ఇది ఇలాంటి అసెట్స్ ని మనం కన్వర్ట్ చేయలేకపోయా ఉన్న ఓవర్ అఫ్ ఎవరింగ్ పీపీపీ మోడల్ ఒకవేళ తిరుపతి గారిని సర్ప్లస్ రాకపోతే నియర్ బై లాజిస్టిక్స్ వర్కౌట్ చేసుకుని విల్ గెట్ ది మెటీరియల్ వైబిలిటీ మేక్ ఇట్ అండ్ దెన్ వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ చేస్తాం ఇది ది బెస్ట్ మోడల్ హౌ మెనీ డేస్ ఆపరేట్ ఎన్ టు ఎన్ సొల్యూషన్ majan japana majan japanna na